ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎన్నో రోజులుగా నువ్వు నీ కాలికి తగిలిన ఒక గాయం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు, ఎంతో శ్రమ పడుతూ ఉన్నావు తల్లి. ఆ శ్రమ అనేది, ఆ గాయం అనేది నీకు ఈ రోజుతోటే మాసిపోతుంది అని చెప్పి బాబా మనకి తెలియచేస్తున్నారండి. ఒక్క 2 నిమిషాల పాటు కళ్ళు మూసుకొని ఈ వీడియోని కనుక నువ్వు ఆలకించగలిగితే నీ గాయం అనేది మానిపోతుంది అని. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన నెంబరు 9347293375. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబాగారు పంపించే ప్రతి సందేశము కూడా మనకి చాలా రిలేటెడ్గా ఉంటుందని, నిజంగా మేము ఎలాంటి ఒక సిట్యుయేషన్లో ఉన్నామో దానికి తగినట్టుగానే మాకు బాబా మంచి మంచి సందేశాలు పంపిస్తున్నారని ఎంతోమంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈరోజండి బాబా చెప్పే ఒక విషయం ఏంటి అని అంటే, ఎన్నో రోజుల నుంచి నువ్వు నీ కాలికి తగిలిన గాయం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు అని. నిజంగా అండి ఇలాంటి సమస్యతో మనం ఎవరమైతే కనుక బాధపడుతూ ఉన్నామో, అంటే ఒక కాలుతో చాలా వరకు కూడా మన కాలుకి ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలితే కనుక మనం ఓర్చుకోలేమండి. ఎందువల్లంటే కాళ్ళతోటే మనకి పని అనేది ఎక్కువగా ఉంటుంది. కాళ్ళకి ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలితే ఒక చిన్న పని కూడా చేయలేము, కూర్చోవాలన్నా లెగాలన్నా కూడా అన్నిటికీ ఇబ్బంది పడుతూ ఉన్నాం. అలా ఇబ్బంది పడే భక్తులందరికీ కూడా బాబా ఇచ్చే ఒక మంచి సందేశం అండి. ఒక్క 2 నిమిషాల పాటు బాబాని మనసులో తలుచుకొని ఈ వీడియోని ఎవరైతే కనుక ఆలకిస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ రోజుతో ఆ గాయం అనేది మాసిపోతుంది అని. నిజంగా అండి ఎందుకు బాబా అలా అంటున్నారు అని అంటే, బాబా గుడిలో అండి పూజారి ఎన్నో రోజుల నుంచి కూడా తనకి ఒక కాలికి ఒక దెబ్బ తగిలి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. అది ఏమైంది అని అంటే, సరే చిన్న దెబ్బనే కదా అని చెప్పేసి కొంచెం కేర్లెస్గా వదిలేశారనమాట. సరే తగ్గిపోతుందిలే అని. రాను రాను ఏమవుతుంది అని అంటే ఆ కాలు బాగా వాసుకొచ్చిందండి. బాగా వాపు వచ్చేసి అసలు నడవలేని పరిస్థితి వచ్చేసింది అని చెప్పి నిజంగా ఇది జరిగిన ఒక విషయం అండి. బాబా ఇలాగా తెలియచేస్తూ ఉన్న ఒక్కొక్క విషయానికి కూడా మనకి చాలా వరకు కూడా కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలా పూజారి చాలా బాధపడుతూ ఉన్నారు. తర్వాత ఒక్కొక్క రోజు ఇంకా గుడికి వచ్చే కొద్దీ అలా కుంటుకుంటూ కాలు నడవలేక కుంటుకుంటూనే వస్తూ ఉంటే అక్కడ చూసేవాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, ఏమైంది సార్, ఏమైంది మీకు, మీరు ఇలా ఉండరు కదా, చాలా యాక్టివ్గా ఉంటారు, ఏమైంది అని అంటే, లేదండి కాలికి చిన్న దెబ్బ తగిలింది, ఎందుకు ఇలా, ఎందుకు నేను ఎంతోమంది డాక్టర్స్ చూశాను, అయినా సరే మందులు వాడాను, తగ్గటం లేదు, ఏం చేయాలో తెలియటం లేదు. అదేంటి సార్ మీరు, అదేంటయ్యా మీరు గుడి పూజారి కదా, మీకు తగ్గకపోవడం ఏంటి అని. అప్పుడు బాబాతోటి కూర్చొని మాట్లాడతారండి. అంటే పెద్దగా దెబ్బలు తగిలినా కూడా పెద్దగా పట్టించుకోడనమాట ఆయన. అలాంటిది ఆ రోజు చాలా బాధ అనిపించింది. బాగా వాసిపోయి ఒక సీమి కారడం కూడా దాంట్లో నుంచి ఒక చిన్న దెబ్బలాగా తగిలేసరికి అది దాంట్లో సీమి కారడం, చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. ఇంకా అలాగా ఆ రోజు రాత్రి నిద్రపోతూ ఉండగా బాబా కలలో కనిపించారండి ఆయనకి. బాబాని ముందు రోజే సాయంత్రమే బాబా గుడిలో కూర్చొని పూజ చేస్తూ ఉన్నప్పుడు బాబాతో మాట్లాడుతూ, బాబా నా కాలు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, నేను తగ్గిపోతుందేమోలే అనుకున్నాను కానీ తగ్గటం లేదు బాబా, నాకు ఎందుకు ఇలా జరిగింది, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అని అనుకున్నప్పుడు బాబా నిజంగా ఆ భక్తుడికి కలలో కనిపించి, నాయనా నీవు కాలు నొప్పితో బాధపడుతూ ఉన్నావు, అందుకు కారణం అనేది ఉంది, నీ కాలు నొప్పి ఈ రోజుతో మాయమైపోతుంది అని. నిజంగా అండి, ఏదైనా ఒక విషయము మనకి జరుగుతుంది అని అంటే మన కర్మఫలాల వల్లే జరుగుతుందండి. అంటే మనకి ఒక చిన్న విషయమైనా సరే మన జీవితంలో జరిగే సమస్యలు కానీ, మనకి ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలి ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మనకి ఎన్నో రకాల కారణాలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగే ఈ భక్తుడికండి, అంటే ఈ పూజారికి బాబా కలలో కనిపించి ఇచ్చిన సందేశం ఏంటి అని అంటే, నాయనా ఈ రోజుతో నువ్వు చేసిన కర్మఫలం అనేది తీరింది నాయనా, రేపటి నుంచి నీకు ఈ కాలు నొప్పి బాధ అనేది ఉండనే ఉండదు అని చెప్పి చెప్పి బాబా మాయమైపోయారండి. అనేసరికి ఏంటి బాబా ఇలా అన్నారు, ఏం అర్థం కావటం లేదే అని చెప్పేసి సరే అని చెప్పేసి అతను నిద్రలోనే అలా ఆలోచిస్తూ పడుకునేసరికి నిద్రపోయారండి. తెల్లారి లేసి మామూలుగా ఎప్పటిలాగానే గుడికి వెళ్ళేసరికి ఇంకా బాబాకి ఎప్పటిలాగానే అభిషేకం చేస్తూ ఉన్నారనమాట. చేస్తూ ఉన్నప్పుడు ఆయనకి ఏమైంది అని అంటే, అలాగా ఎప్పుడైతే కనుక ఇతని కాలు బాగా ఎక్కువగా వాసిపోయి సీమ్ పట్టి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి ఒక సిట్యుయేషన్ అనేది అతని పూజారి కాలికి తగిన ఆ దెబ్బని బాబా స్వీకరించడం అనేది జరిగిందండి. ఆ నొప్పిని, ఆ బాధని అంతా కూడా బాబా స్వీకరించి అతని కర్మఫలాలు ఎప్పుడైతే కనుక తీరిపోతాయో అప్పటితో అలాగా బాబా తన కాళ్ళని కూడా, అంటే అభిషేకం చేసేటప్పుడు తన కాళ్ళని కూడా చూశాడనమాట ఆ పూజారి. చూసినప్పుడు ఏంటా బాబా కాళ్ళు, నిజంగా అండి పూజారికి బాబా విగ్రహానికి అభిషేకం చేస్తూ ఉంటే నిజంగా బాబాకే అభిషేకం చేస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందువల్ల ఆయన కాలు కొంచెం వాసినట్టుగా, ఏంటి బాబా ఇలా అన్నారే కలలో చెప్పి అప్పుడు అతనికి అర్థమైందనమాట. అంటే తన నొప్పిని బాబా స్వీకరించారని, అప్పటి నుంచి కూడా ఆ బాధ అనేది అతనికి తొలగిపోయింది, ఆ బాధని బాబా భరిస్తున్నారన్న విషయం అనేది అతనికి తెలిసిందండి. అప్పుడు అతనికి ఆ ఒక బాధ అనేది కలిగిందనమాట. అయ్యో నేను మా బాబాని అడగకుండా ఉంటే పోయేదేమో, ఇప్పుడు బాబా ఇబ్బంది పడుతున్నారే, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో అండి, నిజంగా బాబా తనకి మళ్ళీ కూడా మళ్ళీ కనిపించి మాట్లాడడం అనేది జరిగింది. ఎక్కడ తప్పు జరిగింది అని అంటే, తను అభిషేకం చేస్తూ ఉండగా, పాలతో అభిషేకం చేస్తూ ఉండగా ఆ రాగి చెంబు అనేది బాబా కాలి మీద పడడం వల్ల బాబా కాలు అనేది వాయటం అనేది జరిగిందండి. అంటే ఆ పూజారి తనకి తెలియకుండా బాబా కాలు మీద పడిందనమాట. పడేసరికి అతనికి తెలియలేదు. ఆ దెబ్బ అనేది తనకు అలా పడాలని, ఆ సమయానికి ఇతనికి పూజారికి కర్మఫలాల వల్ల ఆ బాధను అనుభవించాలని కొన్ని రోజుల పాటు రాసింది కాబట్టి అలా అనుభవించారు. ఆ తర్వాత ఆ నొప్పిని బాబా స్వీకరించారండి. అంటే భగవంతుడు ఎప్పుడైతే కనుక మన కర్మఫలాలు తీరుస్తారో అప్పటికే అది బాబా సహాయం చేయటం వల్ల ఆ నొప్పి నుంచి బయటపడగలిగారనమాట. అంటే ఎవరైనా సరే అండి, మనం అనుకుంటూ ఉంటాం చిన్న చిన్న విషయాలకి కూడా ఎందుకు ఇలా జరిగింది, నాకు మటుకు ఎందుకు ఇలా జరుగుతుందని. మనకి మాత్రమే కాదండి, మన చుట్టూ ఉన్న మనుషులందరికీ కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఏదో ఒక కారణంగా మనం బాధపడుతూనే ఉంటాం మన కర్మఫలాలను బట్టి. అందువల్ల ప్రతి విషయానికి కూడా కారణం ఉంటుంది అని చెప్పి అలా బాబా చూస్తూ ఊరుకోరండి. నిజంగా బాబా ఏదో ఒక రకంగా మన కష్టాలను ఆయన స్వీకరించడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగా బాబా కూడా కొన్ని రోజుల తర్వాత ఇంకా ఇహ నుంచైనా సరే నేను జాగ్రత్తగా బాబా ఇలాంటి నొప్పి నేను ఇలాగా కొంచెం నిర్లక్ష్యంగా ఉండడం వల్లే అభిషేకం చేసే చెంబు అనేది ఆయన కాళ్ళ మీద పడడం వల్ల అలా జరిగింది అని అనుకొని అతను ఇహ నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను బాబా, ఆ రోజు తప్పు అనేది నాదే అని చెప్పి ఆ పూజారి మన్నింపు అంటే క్షమాపణ అడగడం అనేది జరిగింది బాబా దగ్గర. ఇంకా అలాగే అండి, ఇప్పుడు ఎవరైతే గనక ఇలాంటి కాళ్ళ నొప్పులతో, మోకాళ్ళ నొప్పులు కానీ ఏదైనా దెబ్బ తగిలినా ఇబ్బంది పడుతూ ఉన్నాము, మాకు ఫ్రాక్చర్ అయింది, మేము దాంట్లో నుంచి కోలుకోవటం లేదని ఎవ్వరూ బాధపడకండి. 2 నిమిషాలు బాబాని తలుచుకోండి. ఖచ్చితంగా ఇలాంటి ఒక నొప్పి నుంచి మిమ్మల్ని రిలీఫ్ చేస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.